అరికట్టాలి మైక్రో ఫైనాన్స్ ఆగడాలను, బాధితులకు న్యాయం. జిందాబాద్ ఐద్వా, జిందాబాద్ ఐద్వా.
voice మీ nandam. మనం తిరుపతి జిల్లా రేణిగుంట మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఇప్పటికే ధర్నా చేస్తూనే ఉన్నారు. ఆ ధర్నా మధ్యలో నేను దూరేశాను. ఇక్కడ మొత్తం మహిళలంతా కూడా నిలబడినారు. నిల మహిళల మధ్యలో రాష్ట్ర సహాయ కార్యదర్శి ఐద్వా సాయిలక్ష్మి గారు ఉన్నారు. ఆ సాయిలక్ష్మి గారిని కొన్ని ఆ ప్రజల్లో ఉండే సందేహ సందేహాల్ని అడగాలనుకుంటా ఉండా. ఆమె సిద్ధంగా ఉంటారని భావిస్తున్నా నేను. ఆ మేడం, ఇప్పుడు ఈ కొంతమంది మహిళలు డబ్బులు తీసుకునేసి ఎగ్గొట్టి ఆ తర్వాత ఎగ్గొట్టి తప్పించుకునే దానికి ప్రయత్నంలో భాగంగా ఈ పోరాటం, ఈ ధర్నాలు చేస్తారని చెప్పి విమర్శలు వస్తున్నాయి. అది ఎంతవరకు మీరు పరిశీలించారా ఇవన్నీ?
మేము ఐద్వా స్టేట్ కమిటీగా సర్వే చేసాం ఫస్ట్.
ఓకే,
సర్వే చేసిన తర్వాత మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, వాస్తవంగా మాకు ఒక మీటింగ్ కూడా జరిగింది. అందులో కొన్ని మాకు మేము తెలుసుకోవడం కూడా ఏమంటే, సో మైక్రో ఫైనాన్స్ పెట్టుకునే వాళ్ళు రిజిస్ట్రేషన్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేయాలి. ఓకే,
తర్వాత గవర్నమెంట్ ఏవైతే రూల్స్ పెట్టిందో ఆ రూల్స్ ప్రకారం నడుచుకోవాలి అనేది ఉంది. ఇవన్నీ మేము తెలుసుకున్న తర్వాత సర్వే రెండు రూపాయలే ఇంట్రెస్ట్ ఇవ్వాలి అనేది, ఇవ్వకూడదు అనేది ఉంది.
అంటే మినిమం ఇంట్రెస్ట్ ఎంత అనే అంతకు పైన ఇవ్వడానికి
అయితే మేము సర్వే చేసినప్పుడు అసలు అనేక పేర్లతో ఎవరికి తోచినట్లు వాళ్ళు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చేసారనమాట. ఈ కొంత డబ్బులు వచ్చింది అనుకుంటే వాళ్ళందరూ ఇంట్రెస్ట్కి ఇవ్వడం.
మీటింగ్ జరుగుతుంది. రాత్రి మీటింగ్
అయితే ఆ లోకల్లో ఉండేటువంటి మహిళలు కావచ్చు, లేకపోతే అక్కడ ఏదైనా చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళ అవసరాల కోసం డబ్బులు అడుగుతారు. అయితే ఈ ప్రజల యొక్క అవసరాలు, పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉంటే అంత తీవ్రంగా వడ్డీ వేయడం అనేది కూడా జరుగుతూ ఉంది. మూడు దాదాపు రెండు రూపాయలు అనేది ఎక్కడా లేదు, మూడు రూపాయల నుంచి పది రూపాయల వరకు కూడా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు. ఇది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే, ఆ ఒక ఇచ్చేప్పుడు మనకు పదివేలు ఇస్తారు. మాకు పదివేలు కావాలి అని చెప్పి మనం అడిగినప్పుడు వెయ్యి రూపాయలు వాళ్ళు పట్టుకొని తొమ్మిది తొమ్మిది వేలు మనకి ఇస్తున్నారు. ఇచ్చి ఆ మంత్ కి అంటే నాలుగు సార్లు, వారంలో నాలుగు సార్లు మన దగ్గర కట్టించుకునే పద్ధతి ఒకటి ఉంది. దీంట్లో కానీ ఒక ఉదాహరణ కానీ చూసినప్పుడు మనకి ఇచ్చిన తొమ్మిది వేలే ఆల్రెడీ ఇంట్రెస్ట్ కట్టుకొని ఇచ్చారు. కానీ మన దగ్గర ఎంతకు వసూలు చేస్తున్నారు అంటే పదివేలకే వసూలు చేస్తున్నారు. మళ్ళీ ఒక కంతు మనం కట్టేసాం ఒక వారము అన్నప్పుడు ఎంత కొంత కడతాం, అప్పుడు తగ్గుతుంది. ఒక ఎనిమిది వేలకి వచ్చింది అనుకోండి, అప్పుడు వడ్డీ తగ్గించారు మళ్ళీ పదివేలకి.
వడ్డీ తగ్గించరు.
అంటే తీరేంత వరకు మనమేమో డబ్బులు కడతానే ఉన్నాము, తీరిపోయే చివరి రూపాయి వరకు మనం ఎంత కడుతున్నామంటే పది పది ఆ పదివేలకే మనం ఇంట్రెస్ట్ కట్టడం అనేది జరుగుతా ఉంది. ఇంత దుర్మార్గంగా మనకి ఇవ్వని లేని డబ్బులు కూడా మనం వసూలు చేస్తాం.
ఇప్పుడు పది రూపాయలు వడ్డీ వసూలు చేస్తున్నారని తెలుసు కదా, తెలుసు కదా మీరు ఎందుకు మొదటి నుండి కూడా ప్రశ్నించలేదు ప్రభుత్వానికి ఈ యొక్క వివరాలని చెప్పి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు?
ఈ విషయాల పట్ల ఈ విషయాల పట్ల ప్రతి సందర్భంలో కూడా ఎప్పుడు మన దగ్గరికి ఎవరు వచ్చినా దాని మీద తీసుకెళ్లి మనము చేస్తున్నాం. అయితే బాధితులు కూడా ఇప్పుడు భయపడుతున్నటువంటి విషయం ఏమంటే, నిజంగా కుటుంబానికి అవసరం, బిడ్డకు ఆరోగ్యం బాగలేదు, చదువుకు ఫీజులు కట్టాలో, భర్తకు ఇంట్లో కుటుంబం ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదు అని అనుకున్నప్పుడు ఆహా అంటే దానికి కట్టడానికి కావచ్చు, దేనికో దానికి అప్పులు తీసుకోవాలి.
డ్వాక్రా సంఘాలకి మళ్ళీ కట్టాలంటే కూడా అప్పుకోలే.
ఈ రోజు మా దగ్గరికి బయట వచ్చి మేము ఇట్లా అప్పు తీసుకున్నా అప్పు ఇచ్చిన వాళ్ళు మమ్మల్ని వేధిస్తున్నారు అని చెప్పడానికి భయపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏంటంటే ఆ స్థాయిని దాటిపోయారు, భయపడే స్థాయి దాటిపోయి వాళ్ళు పూర్తిగా ఇంకా వాళ్ళ చేతుల్లో ఏమీ లేకుండా వచ్చి నిలబడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆమె లోకేశ్వరి వాళ్ళ చెల్లెలు ఉంది, వాళ్ళ ఆమె చనిపోతే బిడ్డ కనీసం తొమ్మిదో తరగతి చదువుతున్న బిడ్డ వీడు ఎక్కడికి వెళ్తాడు ఏమి అనేసి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వాళ్ళని బయట దోసి పది తాళాలు వేశారు అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి.
ఎట్లా
అసలు ప్రభుత్వం దృష్టికి ఈ విషయం వెళ్తే మన మీద చర్యలు తీసుకుంటారన్న భయం కూడా లేదు లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా వ్యవహరించడం అనేది తప్పు. ఇప్పుడు మేము రేపు ఇక్కడ కలిసిన తర్వాత కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయాలన్నీ కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఏదైతే మైక్రో ఫైనాన్స్ పెట్టుకోవడానికి అనుమతి లేవు ఏంటి, ఎవరు పర్యవేక్షిస్తా ఉన్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలకి క్షుణ్ణంగా తెలియజేయాలి. ఇది ఒక వైపు.
ఇప్పుడు బైండ్ ఓవర్ కేసు పెట్టారు కదా మళ్ళీ, అదే వాళ్ళకి డబ్బులు ఎట్లా వచ్చింది, మీరు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ అయిందా లేదా, అవన్నీ పరిశీలించకుండా కేసు ఎట్లా నమోదు చేస్తారు, మీరు ప్రశ్నించారా?
రెండు, అది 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 అక్కడ పోయి మాట్లాడతాము. ఇంకా మేము ఇక్కడ వచ్చి అధికారుల దృష్టికి తీసుకురావాలి, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడాలి అనేది ఒకటి అనుకున్నాం. రెండోది ఏంటంటే ఈరోజు మహి ఎందుకు ఆ పోయేసి ప్రైవేట్ వడ్డీలకి ఎందుకు ఆశ్రయం పోతున్నారు, వాళ్ళు ఎందుకు ఆశ్రయిస్తున్నారు అని చెప్పి చూసినప్పుడు మేము పొదుపు సంఘాల్లో మహిళలు ఉన్నారు, పొదుపు కడుతున్నారు, ఆ సంవత్సరానికి రెండేళ్లకు ఒకసారి లోన్ ఇస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే లక్ష రూపాయలు వరకే ఇస్తున్నట్లు, పట్టణాల్లో రెండు లక్షల వరకు కూడా ఇస్తున్నారు. అయితే అవసరం అనేది ఆ అప్పు తీసుకున్న రోజే రాదు. సరే పొదుపు సంఘంలో అయినా అప్పు తీసుకుందాము అంటే ఆ నామినల్ గా అప్పు ఇస్తున్నారు, ఇవ్వట్లా, సరిపోయేంత ఇవ్వట్లా. రెండోది బ్యాంక్ లో మా డబ్బులు పొదుపు ఉంది, ఇప్పుడు నాది లక్ష రూపాయలు ఉంది అనుకో, నాకు అవసరం వస్తే పదివేలు నేను తీసుకోవాలి, తీసుకొని మా నా కష్టం ఏదో నేను తీర్చుకొని ఆ పదివేలు మళ్ళీ చెల్లించే విధంగా కానీ ఉన్నట్లయితే కొంతమందికి కొంత ఆసరాగా ఉంటది. కానీ బ్యాంక్ లో ఏం చెప్తున్నారు, మీ మీ పొదుపు ఉంటేనే మీకు లోన్లు ఇస్తాం, మీరు పొదుపు తీసేస్తే మీకు లోన్లు ఇవ్వము అని చెప్పేదానివల్ల బ్యాంక్ లో మా డబ్బులు ఉన్నా అక్కడ మేము తీసుకోలేకపోతున్నాము. పొదుపులో కూడా మాకు ఇచ్చిన డబ్బుల్ని ఒకసారి ఇస్తున్నారు కానీ అవసరం అప్పుడు ఇవ్వట్లేదు. సరే సమైక్య అంటే ఇక్కడ వివో అంటారు, వాటిలో అన్నా తీసుకుందామంటే నా సంఘంలో పది మంది ఉంటారు, ఎవరైనా ఒకరు తీసుకున్నారనుకో రెండో మనిషికి ఇయ్యరు.
ఆ మొక్కను ఆ సమైక్యలో తీర్చేంత వరకు వాళ్ళకి మళ్ళీ అప్పు రాదు. మరి ఏం చేయాలా మహిళలు అవసరాలు వస్తే? ఇప్పుడు ఒంటరి మహిళలు ఉన్నారు, భర్త ఎవరి ఆదరణ లేకుండా ఉండేటువంటి మహిళలు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మైక్రో ఫైనాన్స్ మీద ఆధారపడుతున్నారు. వాళ్ళకు కూడా ఏంటంటే ఈ ఒంటరి మహిళల్ని బాగా కొట్టి లేకపోతే దాడి చేసినా అడిగే వాళ్ళు లేరు కాబట్టి అలాంటి వాళ్ళని చూసుకొని అప్పులు ఇచ్చి ఇబ్బందులకు గురి చేయడం అనేది జిల్లా వ్యాప్తంగా కూడా కనిపిస్తా ఉంది. దీని మీద వాస్తవంగా మేమే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఇది దేశ వ్యాప్తంగా కూడా మేము ఒక సదస్సు పెడితే దేశాలలో ఎట్లా ఉంది పరిస్థితి అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా మాట్లాడారు.
జిల్లా వ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి
ప్రతి చోట కూడా చాలా దుర్మార్గంగా ఈ వ్యవహారం ఉంది అనేది, దీనివల్ల ప్రాణాలు కోల్పోతున్నటువంటి మహిళలు కూడా ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా బయట వస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించాలి, మహిళల పక్షాన మహిళల కోసం మేము ఉన్నాము అని చెప్పేటువంటి ఏదైతే ఉందో ప్రభుత్వం, ఆ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ మైక్రో ఫైనాన్స్ మీద కూడా ఒక కన్నేసి ఉంచాలని చెప్పి, బాధితులకు అండగా నిలబడాలని చెప్పి మేము ఈరోజు కోరుతున్నాం.
ఈ ప్రభుత్వాలు. ఇదండి విషయము. మామూలుగా ఇప్పుడు ఏమంటే దేశవ్యాప్తంగా కూడా ఈ పరిస్థితి ఉంది. ప్రజల దగ్గర డబ్బులు మొత్తం లేదు. ఈ లేని కారణంగా మొత్తం ఆ వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడాల్సి వస్తుంది. మామూలు వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడితే పర్లేదు, కానీ వడ్డీ రిజిస్ట్రేషన్ లేదు వాళ్ళకి. ఆ కనీసం వాళ్ళ దగ్గరికి ఆ డబ్బులు ఎట్లా వచ్చినాయని చెప్పి ఆధారాలు లేవు. అయినా వాళ్ళు వచ్చి వడ్డీకి ఇస్తా ఉంటే అసలు తిరిగి మళ్ళీ కేసు ఆ ఎవరైతే వడ్డీకి పది రూపాయల వడ్డీకి వారానికి పది రూపాయల వడ్డీకి తీసుకున్నారో వాళ్ళ మీద తిరిగి కేసు పెట్టడం అంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందో చూడొచ్చు. ఈ మధ్య కాలంలో ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా చెప్పింది, అసలు ప్రజల దగ్గర డబ్బులు లేకుండా పోయింది, ఆ చాలా ఇబ్బందులు, కొనుగోలు శక్తి లేదు, కాబట్టే మన ద్రవ్యోల్బణం పడిపోతా ఉందని చెప్పి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వాలు ప్రజల దగ్గర డబ్బులు వచ్చేదానికి ఏం మార్గాలు ఆలోచించాలో అది ఆలోచించాలి. వాళ్ళ జీతాలు పెరిగేటట్టు చూడాలి, ధరలు తగ్గేటట్టు చూడాలి. ఇవన్నీ కంట్రోల్ చేయకుండా ప్రజలు బాగుండాలి అని చెప్పేసి మాటలతో చెప్తే మాత్రం సరిపోదని చెప్పేసి ఇప్పుడు ఆధారాలతో పాటు నిరూపణ అయిపోయినాయి. కాబట్టి అప్పులతో ఆ ఉంటే అప్పుల పాలైపోయి మొత్తం వడ్డీలు కట్టుకోలేక వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ నుంచి కొట్టడం, చంపడానికి ప్రయత్నం చేయడం, ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి ఈ రోజు తిరుపతి జిల్లానే కాదు దేశవ్యాప్తంగా ఉందని చెప్పేసి మన రాష్ట్ర సహాయ కార్యదర్శిగా సాయి లక్ష్మి గారు ఈ ప్రాంతానికి మన రేణిగుంటకు రావడం, ఆ విషయాలంతా మనకి వివరించడం జరిగింది. కాబట్టి ఇప్పటికన్నా ప్రభుత్వం తహసీల్దార్ గారు జోక్యం చేసుకొని ఇట్లాంటి ప్రైవేటు సంస్థల మీద, ప్రైవేటు బ్యాంకుల మీద, ప్రైవేట్ బ్యాంకులు కూడా దుర్మార్గంగా ఒక లక్ష రూపాయలు ఇచ్చేస్తే, యాభై వేల రూపాయలు ఇచ్చేస్తే పదహారు వేల రూపాయలు వడ్డీ అంట. నేను కూడా అడిగాను, మాకు కూడా అవసరమయ్యి అయితే వడ్డీ మాత్రం పదహారు వేలు అవుతుందని చెప్పి తెలిసింది. కాబట్టి అన్ని మూసుకొని గమనుంటాము. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని పేదవాళ్ళందరికీ కూడా తక్కువ వడ్డీకి లోన్లు ఇవ్వాలా. అదేవిధంగా ఈ దుర్మార్గంగా వ్యవహరించే ఈ ఫైనాన్స్ సంస్థల మీద, అదేవిధంగా వడ్డీ వ్యాపారుల మీద వెంటనే చర్యలు తీసుకొని చట్టబద్ధంగా కేసులు నమోదు చేయాలి. ప్రతి ఒక్కరి మీద పది రూపాయల వడ్డీకి చాలా మంది ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.